ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 634వ నామం, ఆరక్షరాల నామం శైలేంద్రతనయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం శైలేంద్రతనయాయ నమః అని చెప్పుకోవాలి. హిమవత్ పర్వతం యొక్క కుమార్తె అని చెప్పి దీనికి స్థూలంగా మనం అర్థం చెప్పుకోవచ్చు. శైల ఇంద్ర తనయ అంటే పర్వతరాజ పుత్రిక. ఆవిడే గౌరి, ఆవిడని గంధర్వులు సేవిస్తారు కనుక అమ్మ గంధర్వ సేవిత. దక్షుడి కూతురు అయినటువంటి సతీదేవి దక్షయజ్ఞంలో శివనింద భరించలేక యోగాగ్నిలో దేహాన్ని ఆహుతి చేసుకొని మళ్ళీ తన భక్తుడైనటువంటి హిమవంతుని ఇంట కూతురుగా పుట్టింది. హిమవంతుడికి మేనకకి కూతురుగా జన్మించినటువంటి ఆ అమ్మని అప్పటి నుంచి హైమవతి, శైలజ అనే పేర్లతో పిలుస్తున్నారు. ఆ శైలజ అన్న శైలేంద్ర తనయ అన్న రెండు ఒకటే. స్థిరత్వానికి, దృఢత్వానికి, విశాలతత్వానికి, ఉన్నతతత్వానికి, వివిధ రకాల జీవుల ఆశయానికి అనుగుణంగా ఉండి పేరెన్నికగన్న హిమవత్ పర్వతునికి సాక్షాత్తు సృష్టి స్వరూపిణి అయినటువంటి ammavaaru పుత్రికగా పుట్టడం, సార్థక నామధేయంగా పార్వతి అని పిలువబడటం అనేది మనం గమనించుకుంటే ఇది ఎంతో ఔచిత్యంతో కూడినటువంటి నామంగా మనకు అర్థమవుతుంది. జాతా శైలేంద్ర గేహేశ శైలరాజసుతా తతః అని చెప్పి దేవీ పురాణం చెప్తుంది. శైలేంద్రుడి యొక్క ఇంట పుట్టినటువంటి శైలరాజసుత ammavaaru. ఉమా హైమవతి ఈ మాటే మళ్ళీ ఇక్కడ వచ్చింది. అక్కడ హైమవతే, ఇక్కడ శైలేంద్రతనయ. హైమవతి అన్న హిమవత్ పర్వతపు రాజపుత్రిక అయినటువంటి శైలేంద్రతనయ అన్న ఆ తల్లి. ఇంకో భావంతో మనం శ్రీ విద్యా సాంప్రదాయం ద్వారా ఈ నామానికి అర్థం కనుక చూసుకుంటే శైలేంద్రము అంటే మనం మేరు ప్రస్తావన గురించి కూడా చెప్పుకోవచ్చు. మేరు ప్రస్తారమే శ్రీచక్రం, అదే పర్వతం. మేరు అన్నది పర్వతానిదే పేరు. మేరువు అంటే శైలేంద్రమే. శైలేంద్రతనయ అంటే శ్రీచక్ర ఉపాసన వల్ల లభించేటువంటిది అని అర్థం. బిందుస్థిత అయినటువంటి ఆ లలితా పరాభట్టారికే శైలేంద్రతనయ. ఓం ఐం హ్రీం శ్రీం శైలేంద్రతనయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.